హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేపు స్కూల్స్ అలాగే కాలేజీలు, బస్సులు అనేటివి కూడా సెలవు అయితే ప్రకటిస్తున్నారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. విత్ నోటిఫికేషన్ కూడా చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రేపు ఈ యొక్క స్కూల్స్, కాలేజీలు, ఈ యొక్క దుకాణాలు, బ్యాంకులు అనేటివి కూడా సెలవు అయితే ఇస్తున్నారండి. సో దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. సో మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. రేపు అనగా జనవరి ఇరవై రెండో తేదీన కేంద్ర ప్రభుత్వ సంస్థలకు ఒక పూట సెలవు అయితే ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. దీనిపై మరింత క్లారిటీ కూడా ఇచ్చింది. అన్ని పబ్లిక్ సెక్టర్ బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు, రీజనల్ రూరల్ బ్యాంకులకు ఈ సెలవు అయితే వర్తిస్తుందని తెలిపింది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల వరకు వాటన్నింటినీ మూసివేయాలని పేర్కొంది. కాగా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా సెలవు ప్రకటించాలని పలువురు డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు రేపున బ్యాంకులు ఇవన్నీ అయితే మనం క్లోజ్ చేస్తారు, కానీ ఈ యొక్క స్కూల్స్ ఇవైతే మాత్రం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. రేపు మనకు ఈ యొక్క